ఈరోజు నేను pratyangira అమ్మవారి ఆవిర్భావం గురించి మీకు తెలియజేస్తాను. pratyangira దేవత అంటే ఎవరు అనే విషయం గురించి నేను మీకు తెలియజేస్తాను. pratyangira pratyangira అంటేనే చాలా ఉగ్రమైన దేవత. మనకి లోకంలో ఒక నానుడు కూడా ఉంది. అది ఏమిటయ్యా అంటే, pratyangira చేసేవాడి పంచన ఉండొద్దు అని ఉండేదన్నమాట ఆ నానుడు. అంటే ఈ దేవత యొక్క లక్షణాలు సాధకుల్లో పూర్తిగా ఉంటాయి. పొరపాటున వారి నోట్లో నుంచి ఏదైనా శాపవాక్కు వచ్చిందా వెంటనే అది జరిగి తీరుతుంది. ఇక విషయంలోకి వస్తే ఈ pratyangira దేవత ఎవరు అంటే, ఎలా ఆవిర్భవించింది అంటే, పూర్వకాలంలో దేవదానవులు సంగ్రామం జరిగింది. అంటే దేవతలకు రాక్షసులకు మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలు ఓడిపోయారు. శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం కూడా నిర్వీర్యం అయిపోయింది. నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల్లో దేవతలు ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఇదంతా చూస్తున్నటువంటి పరమేశ్వరుడు అప్పుడు ఆ పరదేవత అయినటువంటి జగన్మాతను ప్రార్థించగా ఆ పరమేశ్వరి ఆవిర్భవించింది. మహాభయంకరమైనటువంటి రూపాన్ని దాల్చి శత్రువులను చీల్చి చెండాడింది. ఈ విధంగా ఆ పరదేవత ప్రత్యంగిరాగా ఆవిర్భవించింది. pratyangira అంటేనే ప్రతిపక్షనాశిని అని అర్థం. నికుంబులాగా కూడా ఆవిడ్ని పిలుస్తారు. నికుంబుల నికుంబిల అంటే శత్రువులకు ఊపిరి ఆడకుండా చేసేటటువంటి దేవత అని. శత్రువులు పన్నే మంత్ర యంత్ర తంత్రాలను పూర్తిగా ధ్వంసం చేసి వారికి మరణాన్ని కలిగించినటువంటి దేవత ప్రత్యంగిరాగా పిలుస్తారు. pratyangira అంటే చాలా కోప ఆవేశాలను కలిగినటువంటి దేవత. ఈ దేవత యొక్క sadhana ఎంతో ఉన్నతమైనదని శాస్త్రంలో తెలియజేయబడింది. మీకు అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.